ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అష్టైశ్వర్యాలు సుఖ సంపదలను ఇచ్చే శ్రీ amba pancharatna stotram, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. అంబా శంబర వైరితాత భగిని శ్రీచంద్ర బింబానన బింబోష్టి స్మిత భాషిణి శుభకరి కాదంబ వాట్యాశ్రిత హ్రీంకారాక్షర మంత్ర మధ్య సుభగా శ్రోణీనితంబాంకిత మామంబాపురవాసిని భగవతి హేరంబ మాతావతు. అనగా శంబరాసుణ్ణి వధించిన శ్రీ అంబా శ్రీ మహావిష్ణువు యొక్క సోదరి, పూర్ణచంద్రుని వంటి ప్రకాశాన్ని కలిగి, బింబఫలాల వంటి ఎర్రని అధరములు కలిగి, మృదుభాషిణిగా పవిత్ర కార్యాలను చేస్తూ కదంబ వృక్షాల వనంలో నివసించే హ్రీంకారంలో కొలువై ఉండే శ్రీ అంబాపురంలో కొలువై ఉండే గణేశుని యొక్క తల్లి అయిన అంబాదేవికి నమస్కరిస్తున్నాను. కళ్యాణి కమనీయ సుందర వపుః కాత్యాయని కాళికా కాలాశ్యామల మేచక ద్యుతిమతి కాదిత్రి పంచాక్షరీ కామాక్షి కరుణానిధి కలిమలారణ్యాతి దావానల మామంబాపురవాసిని భగవతి హేరంబ మాతావతు. అనగా శుభప్రదమైన అంబాదేవి అందమైన మేని కలిగిన కాత్యాయన మహర్షి కుమార్తె అయిన కాత్యాయనిగా, కాలానికి దేవత అయిన కాళికామాతగా, అంధకారానికి దేవత అయిన కాలాదేవిగా ఉంది. మనోహరమైన కన్నులు కలిగి కరుణామృతాన్ని కురిపిస్తుంది. చెడు కర్మలను నాశనం చేసే అగ్ని వంటిది. గణేశుని తల్లి మరియు అంబాపురంలో కొలువైయుండే శ్రీ అంబాదేవికి నమస్కరిస్తున్నాను. కాంచీ కంకణ హారకుండలవతి కోటీ కిరీటాన్విత కందర్పద్యుతి కోటి కోటి సదన పీయూష కుంభస్తన కౌసుంభారుణ కాంచనాంబరవృత కైలాసవాసప్రియ మామంబాపురవాసిని భగవతి హేరంబ మాతావతు.
అంబాదేవి ధరించే బంగారు కవచాలు, మాలలు, చెవి ఆభరణాలు కోటి కిరీటాలతో సరిపోల్చదగనివి. కోటాను కోట్ల ప్రణయ దేవతలకు పోల్చదగనివి. ఆమె హృదయం అమృత భాండం వలె కరుణతో నిండి ఉంది. ఆమె బంగారు పట్టు వస్త్రాలు ఎర్రని రంగులో కలిగి ఉంది. కైలాసంలో నివసించడం ఇష్టమైన అంబాదేవి అంబాపురంలో గణేశుని తల్లి అయిన మాతకు నమస్కరిస్తున్నాను. యాసా శుంభ నిశుంభ దైత్య సమని యా రక్త బీజాశని యా శ్రీ విష్ణు సరోజ నేత్ర భవన యా బ్రహ్మ విద్యాసని యా దేవీ మధుకైటభాసుర రిపుర్యా మాహిషధ్వంసిని మామంబాపురవాసిని భగవతి హేరంబ మాతావతు. అనగా శుంభ నిశుంభాసురులను నాశనం చేసిన, భక్తుల గానం చేసే స్ఫూర్తిగా కలిగిన శ్రీ మహావిష్ణువు యొక్క కమలం వంటి కన్నులుగా గలదేవి అత్యుత్తమ జ్ఞానం తెలివి కలిగి మధుకైటభ మహిషాసురుల వంటి రాక్షసులను నాశనం చేసిన అంబాపురంలో ఉండే గణేశుని తల్లి అయిన శ్రీ అంబామాతకు నమస్కరిస్తున్నాను. శ్రీ విద్యా పరదేవతాజనని దుర్గా జయా చండికా బాలా శ్రీ త్రిపురేశ్వరీ శివసతీ శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజ్ఞి శివదూతికా శృతినుత శృంగార చూడామణి మామంబాపురవాసిని భగవతి హేరంబ మాతావతు. అనగా విద్యాదేవత, సులువుగా కనుగొనలేని దేవత, ప్రధాన దేవత, శౌర్యదేవత దుర్గా, విజయదేవత జయ, చండముండాసురులను నాశనం చేసే చండిక, మూడు మాయానగరాలను దహనం చేసిన మహాదేవుని భార్య, పరమశివుని ప్రేమ, రాజులకే రాజు అయిన రాజుల దేవత, సామ్రాజ్ఞి శ్రీ అంబాదేవి. వేదములు గ్రంథములచే ప్రశంసించబడిన అమూల్యమైన రత్నం శ్రీ అంబాపురంలో ఉన్న గణేశుని తల్లి అయిన శ్రీ అంబకు నమస్కరిస్తున్నాను. అంబా పంచకమద్భుతం పఠతి చేద్యో వా ప్రభాతే నిశం దివ్యైశ్వర్య శతాయురుత్తమమతిం విద్యాం శ్రియం శాశ్వతం లబ్ధ్వా భూమితలే స్వధర్మనిరతాం శ్రీసుందరీం భామినీం అంతే స్వర్గఫలం లభేత్స విబుధై సంస్తూయమానో నరః.
అనగా ఈ amba pancharatna స్తోత్రాన్ని హృదయపూర్వకంగా చదివి పఠనం చేయు వ్యక్తికి అపారమైన సంపద, దీర్ఘాయుష్షు, అత్యుత్తమ జ్ఞానం, విద్య, మంచి భాగస్వామి లభించును. తుదకు మోక్ష మార్గంలో భగవంతుని నివాసం చేరుకొనును. ఇది shri amba pancharatna stotram. ఓం శ్రీ మాత్రే నమః.